ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీటీ టీవీ మీడియాకు స్వాగతం.
తిమ్మారెడ్డిపల్లి గ్రామానికి చెందిన మాజీ ఎంపీటీసీ సిద్ధయ్య గారు మరియు
ఇంకా నన్ను సన్మానించవలసిందిగా మనవి చేస్తా ఉన్నాం. శేఖర్ రెడ్డి సార్, ఇద్దరిద్దరు.
ఇక మా మధ్యలో చాలా ఎన్నో గిల్లి గజాలు జరిగాయి. లతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇచ్చినటువంటి అవకాశానికి అధ్యక్షుల వారికి నమస్తే తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మా Lajesh sir retire retirement retirement రోజు ఆ, అందుకే మేము మేము ఇంత మంచిగా రెడీ అయ్యి పార్టిసిపేట్ రెడీ కావడం, పార్టిసిపేట్ డ్యాన్స్లలో, సాంగ్స్లలో, స్పీచ్లలో చేస్తున్నాము. ఆ సార్ వెళ్ళడం మాకు అందరికీ బాగా బాగానే ఉంది. ఆ, మా మా సీన్ సార్ కూడా బయో పార్క్లో చాలా మంచిగా పనిచేస్తున్నాడు. మా లాజేష్ మా లాజేష్ సార్ కూడా అన్నీ ఇప్పుడు ఏమైనా తప్పులు చేస్తే కూడా చెప్తాడు ఆ సార్.
అన్నయ్య కదన్నా ఒకసారి కదా చూడు.
మీకంటే మా పెద్ద కుమారుడు మార్నింగ్ మీకు ఒక సందేశం ఎట్లాగంటే, వాడు రెండేళ్ళు ఉన్నప్పుడు సారు బయటకు వచ్చి పక్క పక్క అయిండు. అరే జూనియర్ అని ఐదున్నర ఆరు గంటలకు జూనియర్ అనగానే వాళ్ళు లేస్తుండే రెండేళ్లప్పుడు. వాడు వాళ్ళు ఇవ్వడం అలవాటు చేసి వాడు అలవాటు అయ్యి ఆ మార్నింగ్ లేవడం అలవాటు అయ్యి ఈ రోజు ఐఐటిలో సీటు కొట్టి లక్షల్లో జీతం చేస్తున్నాడు. దానికి కారణం లాజర్ సార్. పిల్లలు మీకు ఒకటి అదే చెప్తున్నా, మార్నింగ్ లేవడం వల్ల నా కొడుకు ఐఐటి స్థాయి నుండి లక్షల్లో జీతం చేస్తున్నాడు. దానికి కారణం లాజర్ సార్. మీరు కూడా అలవాటు చేసుకోవాలి. సో అందుకే నా కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి. Sir thank you sir, Lazar sir, thank you very much.
ఈనాటి పదవీ విరమణ సన్మానాలు, అదేవిధంగా సన్మానం పొందుతున్నటువంటి వివిధ పాఠశాల నుండి వచ్చినటువంటి ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, మరి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, మరి
సారు ఆస్థానంలో ఒక మెరుపు మెరిసిన మా లాజారు సారు తిమ్మారెడ్డిపల్లిలో పురుడు పోసుకున్న మట్టిలో మాణిక్యం మా లాజారు సారు. తన కుటుంబం సరస్వతి నిలయం, అది అందించు లక్ష్మీ కటాక్షం, అది అందరికీ అవునులే ఆదర్శం. తనతో గడిపిన క్షణములు ఉల్లాసభరితం, అది మా మదిలో చెదరని ముద్ర మా లాజారు సారు. సీటు కోసము సాగిన పోరాటం గుర్తుండును మదిలో, వృత్తిలో రోజు రోజు లెక్క పెట్టే దినములు గతించే ఈ నందనవన సృష్టికర్తలో ఒకరు మా లాజారు సారు. ఉండునులే నీ జ్ఞాపకాలు ఈ నందనవన ముండు దాకా. ఓర్పుతో నేర్పుతో అల్లరి పిల్లల నదిరోయిస్తూ నువ్వు చేసిన బోధన పిల్లల ప్రగతికి సోపానం, అది భావి జీవితానికే పునాది అందించును ఫలాలు. తన మదియే పాటల భాండాగారం, తన గానమే కోకిల గానం, అది అందరి మనసుల హాయిని గొల్పును. కష్టాలు కష్టాలు నీడలా వెంటాడిన కష్టాల కడలిని ఎదుర్కొని జీవితాన్ని సాగించిన మేరు నగధీరుడు, అందరి మదిలో స్థానం పొందిన సహృదయుడు మా లాజారు సారు. కరిగిపోతే తెలుస్తుంది కొవ్వొత్తి విలువ, సాగిపోతే మా లాజారు సారు రిటైర్మెంట్ అవుతుంటే తెలుస్తుంది అతని స్థానం విలువ. శేష జీవితం ఇక నుంచి నిండు నూరేళ్లు కొనసాగాలి సుఖ సంతోష ఆయురారోగ్యాలతో సిరి సంపదలతో.
ఉండాలి ఆ దేవుని దీవెనలు. ఇది ఈ కవితా పంక్తులన్నీ రాసి చదివి వినిపించడం జరిగింది. ఏది ఏమైనా ఈ ప్రకృతి వనంలో సూర్యుని వెలుతురు సాక్షిగా మా ఉపాధ్యాయ విద్యార్థుల తరపున నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో, సిరి సంపదలతో, సుఖ సంతోషాలతో
సభ్యులు కాబట్టి వాళ్ళు కూడా సన్మానానికి రావాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాం. దయచేసి రావాలి సార్ అందరూ.
సరే కదండి సార్.
ఈరోజు మన పాఠశాలలో జెడ్పీహెచ్ఎస్ నిధుల పాఠశాలలో ఎస్ఏ బయోసైన్స్గా విధులు నిర్వహించి సుమారు ముప్పై ఐదు సంవత్సరాలు విద్యార్థులకు సేవలు అందించినటువంటి గౌరవనీయులు బి లాజర్ సార్ గారు రిటైర్మెంట్ కావడం జరిగింది. అటు కార్యక్రమాన్ని మా పాఠశాలలో విజయవంతంగా నిర్వహించడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు, మండలంలో ఉన్నటువంటి వివిధ ఉపాధ్యాయులు, వివిధ సంఘ నాయకులు మరియు పక్క మండలాల్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి నాయకులు, జిల్లాలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు, వారి యొక్క బంధుమిత్రులందరూ హాజరు కావడం జరిగింది. సో మన లాజర్ సార్ గారు చాలా అంటే వ్యక్తిత్వంగా కానీ చాలా పర్ఫెక్ట్గా తన విధులు నిర్వహించడం జరిగింది. పాఠశాలలో మనం గమనించినట్లయితే ఆయన ఏనాడు కూడా కూర్చోకుండా నిలబడి పాఠాలు చెప్పినటువంటి వ్యక్తిగా మేమందరం కూడా సార్ని ఆదర్శవంతంగా తీసుకొని మా జీవితంలో కూడా తనలో ఉన్నటువంటి కొన్ని మంచి అంశాలను మేము మా లైఫ్లో ఇంప్లిమెంట్ చేస్తామని తెలియజేస్తూ లాజర్ సారు తన యొక్క శేష జీవితాన్ని చాలా ఆనందదాయకంగా.
సాయంత్రం. నా పేరు బెల్లం లాజర్, సన్ ఆఫ్ సాయన్న. నేను ఎస్ఏ బయన్స్ బయోసైన్స్గా ఇక్కడ టీచర్గా పనిచేస్తూ ఉన్నాను. గత ఏడు సంవత్సరాల నుండి నిడ్జింత జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పనిచేస్తూ ఉన్నాను. నేను మొట్టమొదటిగా స్పెషల్ టీచరుగా నేను పంతొమ్మిది వందల తొంభైలో అపాయింట్ అయ్యి ముప్పై ఆరు సంవత్సరాలుగా నేను ఎస్జిటిగాను స్కూల్ అసిస్టెంట్గాను మరి పనిచేస్తూ నేను వేలాది మంది విద్యార్థిని విద్యార్థులకు మరి మంచి ఉన్నత విలువలతో కూడినటువంటి విద్యాబోధన, డిజిటల్ విద్యాబోధన, అనేక రకాలైనటువంటి ప్రభుత్వ స్కీములు ఏవి ప్రవేశపెట్టిన వాటిని దిగ్విజయంగా మరి అమలుపరుస్తూ నా యొక్క వృత్తిని ఎంతో సంతోషంతో నా పదవిని ప్రేమించి, నా ఉద్యోగాన్ని ప్రేమించి, నా శాయశక్తుల మరి పనిచేసి వేలాది మందిని ఉన్నతమైనటువంటి స్థితిలో ఈరోజు ఇంజనీర్లు గాను, డాక్టర్లు గాను, సైంటిస్టులు గాను, టీచర్లు గాను, నర్సులు గాను, మరి పోలీస్ డిపార్ట్మెంట్లో ఎస్ఐలు గాను అనేక రకాలైనటువంటి విద్యార్థులు అభివృద్ధి చెంది మరి ఈరోజు వారు ఉన్నత స్థితిలో ఉండడానికి నేను కారణమైనాను. వారు వారిని చూస్తే నాకు చాలా గర్వం వేస్తుంది.
నా వృత్తిని నేను గౌరవిస్తూ ఉన్నాను. ఇటువంటి వృత్తి నా జీవితంలో నాకు దొరికినందుకు నేను ఎంతో సంతోషిస్తున్నాను. ఇది పూర్వజన సు సుకృతమని నేను భావిస్తూ ఉన్నాను. విద్యాసేవ అంటే గొప్పది. అది జాతిని ఉత్పత్తి చేసేటటువంటి, జాతిని అభివృద్ధి చేసేటటువంటి మరి ఆ యొక్క విద్యాసేవలో నేను ఉండడం నాకు సంతోషము. మరి ఈరోజు నాతోటి సోదర ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు, మరి అమ్మ ఆదర్శ కమిటీ చైర్మన్ గారు, గ్రామ మాజీ సర్పంచులు, విద్యార్థినులు, మరి యువజన సంఘాల సభ్యులు, తర్వాత గ్రామ ప్రజలు, మిత్రులు అందరూ కూడా నన్ను పదవి విరమణ కార్యక్రమంలో ఘనంగా సన్మానించినందుకు వారందరికీ కృతజ్ఞతాపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి అంత మాత్రం కాకుండా వారికి సేవ చేసినందువల్ల కూడా నా కుటుంబంలో కూడా ఆ క్రమశిక్షణ నేర్పడం వల్ల నాకు ఐదుగురు బిడ్డలు, ఇద్దరు కుమారులు, ముగ్గురు కుమార్తెలు. ముగ్గురు కుమార్తెలు కూడా వైద్య విద్యలో వైద్య విద్య చదువుతూ ఉన్నారు. మరి ఇద్దరు కుమారులు, ఒక కుమారుడు బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు, ఒక కుమారుడు.